హలో హాయ్, ఈరోజు మన ఛానల్లో వంటకి మంట లేకుండా ఎలా చేయాలో చూద్దాం. ఏంటండి మంట లేకుండా వంట ఎలా అనుకుంటున్నారా? పెద్ద వంట ఏం కాదండి, జస్ట్ అప్పడాలు వేయించుకుందాము. అలాగే దట్టు కరకరలాడేలాగా. ముందుగా ఒక ప్యాన్లో అప్పడాలు వేయించుకోవడానికి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ నూనె కాగిపోయేటట్టు కాకుండా కొంచెం హీట్ అయితే చాలండి, అలా అని ప్రీ హీట్ కాదు. ఇప్పుడు అలా కాగిన నూనెలో మనం ఒక్కొక్కటిగా అప్పడాలు వేయించుకుందాము. చూస్తున్నారు కదా, తెల్లగా కరకరలాడేలాగా. హై ఫ్లేమ్లో ఉండడం వల్ల అప్పడాలు అనేది మాడిపోవడం, వేగిపోవడం జరుగుతాయండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మనకి అప్పడాలు కూడా చక్కగా తెల్లగా వేగుతాయండి. అలా అని చెప్పి పచ్చిగా ఉండవు. ఎక్కువ మంట పెట్టడం వల్ల మనకి అప్పడాలు అనేది మాడిపోవడం, కలర్ వచ్చేయడం జరుగుతుంది. అలా కాకుండా మనకి గోల్డెన్ కలర్లో కానీ ఇలాగ వైట్ కలర్లో కావాలంటే ముందుగానే ఆయిల్ హీట్ చేసుకొని అందులో అప్పడాలు వేయించుకుంటే చూస్తున్నారు కదా, అప్పడాలు అయితే రెడీ.